Welcome to serialsadda. Friends, ఇక కథలో అయితే ఆదిత్య గారు ఐ లవ్ you అని చెప్పిన ఆనంది, ఇక ఆనంది కోసం ఆదిత్య జ్యోతి వాళ్ళని ఉండమని చెప్పడంతో ఇక ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలాగే ఆనంది అనుకున్నట్టుగానే ఇక అటుపక్క కన్న తల్లిదండ్రులు, ఇటుపక్క పెంచిన తల్లిదండ్రుల మధ్య తన సన్మానం అయితే చాలా ఘనంగా చాలా బాగా జరుగుతుంది. దాంతో ఇక ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అంతలోనే శ్రీను, అమ్మాడి మీ నాయన ఎలా వచ్చాడని అనుకుంటున్నావు అని చెప్పడంతో, ఇంకేముంది అమ్మకు చెప్పినా కదా అమ్మే ఎలాగైనా నాయనను ఒప్పించి తీసుకొచ్చినట్టుంది అని అంటుండడంతో, లేదానంది ఆదిత్య బాబే సింహాద్రి మామయ్య రావడానికి కారణమని ఇక ఆదిత్యనే స్వయంగా సింహాద్రికి ఫోన్ చేసినట్టు అవన్నీ అయితే చెప్పేస్తాడు. దాంతో ఇక ఆనందికి చాలా సంతోషం కలుగుతుంది. ఇటుపక్క నా కన్న తల్లిదండ్రుల్ని వెళ్ళిపోకుండా ఆపారు, అటుపక్క నా పెంచిన తల్లిదండ్రుల్ని కూడా వచ్చేటట్టు చేశారు. భర్తగా మీరు చాలా గొప్ప పని చేశారు ఆదిత్య గారు. ఈరోజు భార్య సంతోషాన్ని కళ్ళల్లో చూడాలని చెప్పి మీరు ఈరోజు చేసిన పని నాకెంతగానో నచ్చింది. అసలు నాకెంతగా నచ్చేస్తున్నారో మీరు రోజు రోజుకి అని చెప్పి ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఏమైనా ఆదిత్యకైతే thanks చెప్పాలని అనుకుంటూ ఉంటుంది. ఇక సన్మానం అదంతా అయిపోయిన తర్వాత ఇక రాత్రి అవుతుంది. ఆ తర్వాత బెడ్రూమ్లోకి పడుకోవడానికి ఆనంద్ వస్తుంది. అంతలోనే ఇక ఆదిత్య బెడ్ పైన పడుకొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆనంది, ఆదిత్య గారు ఏంటి నిద్రపోలేదా అని అంటుండడంతో, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది ఆనంది, నీకు సన్మానం జరుగుతూ నీ గురించి అంత గొప్పగా మాట్లాడుతూ ఉంటే అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని చెప్తుండడంతో ఇక ఆనంది, నాకు కూడా ఆదిత్య గారు అస్సలు నిద్ర పట్టడం లేదు అని చెప్పడంతో, ఎందుకు నీ సన్మానం గురించి అని అంటాడు. కాదు, మీరు నా కోసం చేసిన పనికని అంటుంది. దాంతో ఆదిత్య నేనేం చేశానని అంటుండడంతో, అది చెప్పకపోవడం మీ గొప్పతనం, నేను బాధపడతానని మా జ్యోతమ్మ వాళ్ళని వెళ్లకుండా ఆపారు. అలాగే అటుపక్క మా అమ్మ నాన్న రావాలని నేను కోరుకున్నాను, వాళ్ళని కూడా వచ్చేటట్టు చేశారు అని అంటుండడంతో, మీ అమ్మ నాన్న రావడానికి నేనేంటి కారణం అని అంటుండడంతో, నాకు అన్నీ తెలుసు ఆదిత్య గారు, నిజంగా మీరు చాలా గ్రేట్, ఈ సందర్భంగా నేను మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నానని అంటుంది. దాంతో ఆదిత్య ఏంటి ఆనంది అని అంటుండడంతో, అది అది ఏంటంటే మరి చెప్పాక మీరేం తప్పుగా అపార్థం చేసుకోకూడదని అంటుంది. ఇక ఆదిత్య చెప్పానంది అని అంటుండడంతో, అది ఆదిత్య గారు ఐ లవ్ you అని అంటుంది. ఆ మాటకి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఏంటి నువ్వేమన్నావు అని అడుగుతుంటే, అదే అదే ఆదిత్య గారు I like you అన్నానని మాట మారుస్తుంది. దాంతో ఆదిత్య నువ్వు ఏ మాటేనా ఇందాక కూడా అనింది అని అంటుండడంతో, అవును I like you అన్నాను, మీరు చేసిన పని నాకు నచ్చింది అని అంటుండడంతో ఇక ఆదిత్య ఆనంది, నువ్వు స్టేట్ ఫస్ట్ ఫస్ట్ వచ్చావని సన్మానం జరుగుతుంది. అలాగే వాళ్ళని అక్కడి నుంచి వెళ్ళిపోమండం కరెక్ట్ కాదనిపించింది. అలాగే నీ మనసు కూడా బా నొప్పించడం నాకు కరెక్ట్ కాదనిపించింది. ఎందుకంటే అది కాలేజ్ తరపున జరిగే ఫంక్షన్, అందుకోసమే వాళ్ళని మీ ప్రిన్సిపల్ మేడం ఇన్వైట్ చేశారు. వాళ్ళని అలా వెళ్ళిపోవడం సంస్కారం కాదని చెప్పింది. అలాగే నీ కళ్ళల్లో సంతోషం చూడాలనుకున్నాను. నువ్వు అందరి కోసం అందరి గురించి ఆలోచిస్తావు కదా, అలాంటిది నువ్వు బాధపడకూడదని ఒక ఫ్రెండ్గా ఇలా చేశానని చెప్తూ ఉంటే ఆనంది హ్యాపీగా ఫీల్ అవుతూ అయితే ఉంటుంది.